అయ్యగారు, నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉందండి. మన కంపెనీని ఇండియాలోనే నెంబర్ 1గా ఎన్నుకున్నారటగా.
అంతా నా కూతురు ఘనతమ్మా అంజలి. ఎప్పుడు ఈ కంపెనీ దాని చేతికి అప్పగించానో ఆ తర్వాతే ఈ కంపెనీకి ఇంత పెద్ద పేరు వచ్చింది.
ఇప్పుడు అంటున్నారు, ఆ కూతురు పుట్టినప్పుడు ఎంత దిగులు పడ్డారండి. ఓ మగబిడ్డ పుట్టలేదే, నేను పోయాక ఎవరు ఈ కంపెనీ మేనేజ్మెంట్ చూస్తారంటూ అల్లాడిపోయారు కదండి. ఆ పట్టుదలేనండి మన శాంతిని ఈ లెవెల్కి తీసుకొచ్చింది. శాంతమొస్తుంది, శాంతమొస్తుంది. అమ్మడు చెయ్యమ్మా చెయ్యమ్మా, నీకెంతో పేరొచ్చింది. ఇండియాలోనే నంబర్ 1గా మన కంపెనీ.
నేను ఫ్యాక్టరీకి వెళ్ళొస్తానమ్మా.
అమ్మడు, ఈ పని మనిషికి తల్లి అనే స్థానాన్నిచ్చి సొంత మనిషిని చేసుకున్నాం. క్షేమంగా వెళ్ళిరమ్మా.
Daddy,
Very good. God bless you. I'm really proud of you my child.
thank you dad. వస్తాను.
Good morning madam.
Good morning. Good morning madam.
Good morning madam.
Good morning madam.
Good morning madam.
Good morning. Hello operator, secretary connection ఇవ్వండి. మీనా, లోపలికి రా.
Good morning.
Good morning. Good morning. Yes madam.
Meena, యూజువల్గా 1000 pieces ఉంటాయి. నిన్న ప్రొడక్షన్లో 20 పీసెస్ ఎందుకు తక్కువయ్యాయి?
ఈ మ్యాటర్ మేనేజర్తో చెప్పాను మేడం. ఆయన సూపర్వైజర్ని అడుగుతా అన్నారు.
వాళ్ళిద్దరినీ వెయిట్.
Good morning madam.
Supervisor ఎక్కడా?
వస్తున్నారు.
త్వరగా రమ్మనవయ్యా.
Good morning madam.
నిన్న ప్రొడక్షన్లో ఎందుకు 20 పీసెస్ తక్కువయ్యాయి?
నిన్న ఇద్దరు మనుషులు రాలేదు మేడం.
స్కూల్లో చెప్పే ఎక్స్క్యూజులు నాతో చెప్పద్దు. ఇద్దరు మనుషులు రాకపోతే మిగతా వాళ్ళకి ఓవర్ టైం ఇచ్చి ఫినిష్ చేయొచ్చు కదా. సాకులు చెప్పడానికి సిగ్గుగా లేదు. లుక్, ఇండియాలో no. 1 factory ఇది. దీన్ని లెవెల్కి తీసుకురావడానికి నేను ఎంతో కష్టపడ్డాను. ఆ లెవెల్ని మెయింటైన్ చేయడం మీ డ్యూటీ. Get out.
వాచ్మ్యాన్,
సాయంత్రం 5 గంటలకు వస్తానని తెలుసు కదా, గేట్ దగ్గర లేకుండా ఎక్కడ తెచ్చావు?
అమ్మా కొంచెం అర్జెంటుగా.
డాడీ, ముందు గేట్ రిపేర్ చేయించండి. దానికైన ఖర్చు ప్రతి నెల వీడి జీతంలో కట్ చేయండి.
అమ్మా అమ్మా, ఈ ఒక్కసారి క్షమించండి అమ్మా. అమ్మా,
వాచ్మ్యాన్ మీద కోపం వచ్చి గేట్ ఎరగొట్టావు. ఈ వంట దాని మీద కోపం వస్తే స్టవ్ విరగొడతావా?
ఎలాంటి తప్పు చేసినా మీ మీద నాకు కోపమే రాదమ్మా. నాకు ఇతరుల మీద ఉన్న కోపం కూడా మిమ్మల్ని చూడగానే పోతుంది.
ఏమమ్మా, అంజలితో మాట్లాడుతుంటే నీకు టైం కూడా తెలియనట్టుందే. నీ పిఏ మీనా ఫోన్ చేసింది, టీవీ వాళ్ళు వస్తున్నారు నిన్ను ఇంటర్వ్యూ చేయడానికి, నేను రెడీగా ఉండమని.
అవును డాడీ, మర్చిపోయాను. వాళ్ళు వస్తే కూర్చోమనండి, స్నానం చేసి వస్తా.
టీవీ వాళ్ళు.
నమస్తే.
నమస్తే.
I'm Shantidevi, managing director of Shanti Industries.
Interview start చేద్దామా?
ప్లీజ్.
కెమెరా ఎడతండి, ఫేస్కు ఫోకస్ చేయండి. మిస్ శాంతిదేవి, ఇండియాలో నెంబర్ 1గా మీ ఫ్యాక్టరీ సెలెక్ట్ అయింది. దానికి దూరదర్శన్ తరపున మీకు నా కంగ్రాచులేషన్స్.
Thank you.
మీ కంపెనీని ఇండియాలో నెంబర్ 1 కంపెనీగా తేవడానికి మీరేం చేశారు?
నా కంపెనీ నంబర్ 1గా రావడం కోసం రాత్రి పగలు మర్చిపోయి ఎక్కువ పాటుపడి ఎప్పుడూ ఆలోచించి ఈ లెవెల్కి తీసుకొచ్చానంటే అది అబద్ధం.
ఎందువల్ల?
చూడండి, నేను ఫస్ట్ స్టాండర్డ్ చదివేటప్పుడు థర్డ్ ర్యాంక్ వచ్చాను. సెకండ్ స్టాండర్డ్ చదివేటప్పుడు థర్డ్ ర్యాంక్ వచ్చాను. థర్డ్ స్టాండర్డ్ చదివేటప్పుడు థర్డ్ ర్యాంక్ వస్తానని అనుకున్నాను. ఆ రోజు నుంచి స్కూల్ ఫైనల్ వరకు నేనే ఫస్ట్, స్టేట్లో నేనే ఫస్ట్, యూనివర్సిటీలో నేనే ఫస్ట్, ఇండియన్ గర్ల్స్ యునైటెడ్ స్టేట్స్లో నేనే ఫస్ట్. ఎప్పుడు ఈ కంపెనీ మేనేజ్మెంట్ నా చేతికి వచ్చిందో ఆ రోజే ఈ కంపెనీని మన దేశంలో నెంబర్ 1 కంపెనీగా తేవాలని పట్టుపట్టాను. ఇప్పుడు నాకు నెంబర్ 1 ఇష్టం, నెంబర్ 2 గిట్టదు. That's all.
మీరు ఆడవాళ్ళ గురించి ఏం చెప్తారు?
చెప్తాను. నా దృష్టిలో మాత్రం ఈ లోకంలో ఆడదే నెంబర్ 1, ఆ తర్వాతే మగాడు. ఈ దేశంలో ప్రజలు దేవుడి తర్వాత ఆడవాళ్ళని ఎక్కువగా గౌరవిస్తారు. నన్ను అడిగితే ఆడది దేశానికి నేత, మగాడు ఇంటికి నేత.
మీకు నెంబర్ 1 ఇష్టం, నెంబర్ 2 గిట్టదన్నారే. మీకు పెళ్ళయ్యాక భర్తే కదా నెంబర్ 1, మీరు నెంబర్ 2 అవుతారుగా.
You are mistaken. ఎప్పుడు నేనే నెంబర్ 1, నన్ను చేసుకోబోయే మొగుడే నెంబర్ 2.
ఆహా, ఏం పాయింట్, ఏం పాయింట్, మార్వలెస్. ఈ మధ్యకాలంలో ఇలాంటి స్పీచ్ నేను ఎక్కడా వినలేదు.
ఏం గొప్పగా మాట్లాడింది?
నోరు మైరా, నేను మన కంపెనీ నిర్వహించిన రోజుల్లో అది నెంబర్ 1గా ఉండేది. అది నీకు అప్పగించిన తర్వాత నెంబర్ 2 అయింది. ఆ అమ్మాయి తన కంపెనీ నెంబర్ 1 కావడానికి ఏం కారణం చెప్పిందో విన్నావా?
డాడీ, నేను నా శాయశక్తులా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, but no use.
Shut up. నా కంపెనీని ఎలా నెంబర్ 1గా చేయాలో నాకు తెలుసు.
అమ్మా, ఈ దేశానికి అర్థమయ్యేట్టుగా టీవీలో నిన్ను పెళ్లి చేసుకోబోయేవాడు నెంబర్ 2 అని చెప్పావే, అభిమానం రోషం ఏ మగాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడమ్మా?
డాడీ, నాకంటూ ఒకడు ఈ లోకంలో ఎక్కడో ఏదో ఒక మూల పుట్టుంటే వాడు తప్పకుండా వస్తాడు.
Excuse me, what's the time? ఆయన చేతికి వాచ్ లేదే. Wow, super.
Excuse me, which side is the cargo section?
I don't know.
I'm sorry.
ఏంటి సారీ? ఆ ఒక్క మాట వాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు చేస్తారు.
క్షమించండి.
అందమైన పడుచు పిల్లని చూస్తే చాలు డాష్ కొట్టడం, ఆ పైన క్షమాపణ అడగటం.
ఇప్పుడు అర్థమైంది, ఇలాంటి కేసులు ఎన్ని చూసామంటారు. కొంచెం అందంగా, స్టైల్ గా, పర్సనాలిటీగా, అందులో ఫ్లైట్ లోంచి వచ్చిన మగాన్ని చూస్తే చాలు చొక్కా చించేయడం, తర్వాత సారీ గిరి చెప్పడం, ఆ తర్వాత లవ్ గివంటూ వెంట పడడం. అయ్యో, టాక్సీ.
నేనెవరనుకుంటున్నా?
ఇలా చూడండి, బజార్లో పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు, మనిషికి డాన్స్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళ అడ్రస్లు మనకు తెలియవండి.
నేను ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని, తెలుసుకో.
అయ్యో, ఎవరి మోహన్ చూశాను రా బాబు. అమ్మ తల్లి, కర్మకాలి మీకు కంపెనీ ఉంటే అక్కడ బడుద్దాయిలు, బేవర్సాళ్ళు, బజారులు, లుచ్చనాయుళ్ళు పనిచేస్తుంటారు. ఇలా చూడండి, మగాడంటే రొమ్ము ఇలా విరుచుకుని చేతులు అడుచుకుంటే ధీమాగా నడవాలి. ఆడవాళ్ళంటే తల ఉంచుకుని అణకుగా ఉండాలి. ఓకే, టాక్సీ. ఇందా ఉంచుకోగురు. అమ్మా, ఏమైంది?
వచ్చావా నాన్న?
కృష్ణ, అమ్మకు పక్షవాతం వచ్చింది. ఇక ఆమె నడవడం వీలు పడదు.
బాంబేలో నువ్వు పనిచేసే కంపెనీ అడ్రస్ ఇచ్చారు. నేనే నీకు టెలిగ్రామ్ ఇచ్చాను.
వెంటనే బయలుదేరమని టెలిగ్రామ్ చూడగానే ఏదో విశేషం అనుకున్నాను, కానీ ఇలా అమ్మ నేను ఊహించలేదు.
కృష్ణ, కొంచెం వెళ్ళారండి.
డాక్టర్, మా అమ్మ కల్లా కూడా ఎవరికి ఏ ద్రోహం చేస్తుంటది. ఎన్నో దాన ధర్మాలు చేసింది. దేవతలంటి మనిషికి పక్షవాతమా? అమ్మకి నయమవుతుందా డాక్టర్?
ఈ వయసులో ఈ వ్యాధొస్తే నయమవడం చాలా కష్టం. నా వల్ల అయింది నేను చేస్తాను. మీరు సాయిబాబా భక్తులు కదా, ఆయన మీద భారం వేయండి, తప్పకుండా నయం చేస్తాడు.